హర్ హర్ మహాదేవ్ శంభో. ప్రతి ఇంట్లో చదువుకునేవారు ఉద్యోగం కోసం వెతికిలాట వెతికి ఎక్కడో కూడా ఇంటర్వ్యూలకు పోయి జాబులు రాక, ఉద్యోగం రాక చాలా అవస్థలు పడుతూ ఉంటారు. ఇంటర్వ్యూకి పోయినా కానీ ఉద్యోగం రాదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో చాలా యువత ఉంటుంది. అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ చదువుకున్న దానికి ప్రతిఫలం దక్కాలని చాలామంది ఉద్యోగం చేయాలని వాళ్ళ కోరిక చాలాగా ఉంటుంది. అలాంటి వారి కోసం ఒక రెండు రెమెడీస్ ఖచ్చితంగా చేస్తే ఉద్యోగాలు సిద్ధిస్తాయి. ఏదో ఒకటి గ్రహాలు మన మీద ప్రభావం చూపినప్పుడు ఆ ఉద్యోగం అనేది ఆటంకాలు జరుగుతూ ఉంటాయి. ఏ గ్రహము అనేది చెప్పలేని పరిస్థితిలో కూడా ఉంటుంది. అందుకోసం నేను మీకు ఒక రెండు రెమెడీలు చెప్తాను. ఆ రెండు రెమెడీలు మీరు చేసి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి చూడండి. మొదటిది రక్తచందనం, అంటే ఎర్రచందనం ఉంటుంది కదా, శ్రీచందనం అని కాకుండా ఎర్రచందనం పొడి మీరు పూజా షాపుల్లో కానీ ఎక్కడైనా కానీ ఎర్రచందనం పొడి తెప్పించుకొని ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు ఆ పొడిని మీ వాటర్లో వేసుకొని తలస్నానం ఖచ్చితంగా చేయాలి. ఒక మూడు నెలలు ఇలా చేస్తూ ఉండండి. మధ్యలో మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూనే ఈ ఎర్రచందనం పొడితోటి స్నానాలు చేయండి. రెండవది, ప్రతి ఇంట్లో కూడా శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ఖచ్చితంగా ఉండే ఉంటుంది, ఉండాలి ఖచ్చితంగా. ఆ ఫోటోలో రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అని వీళ్ళు నలుగురు అన్నదమ్ములది ఫోటో ఉంటుంది కదా. అయితే ఆ భరతునికి మీరు వంకాయ పూర్ణంతో కూర వండి అన్నం, తెల్ల అన్నంలో మీరు నైవేద్యంగా పెట్టి అది ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఆ నైవేద్యాన్ని పెట్టి ఆ భరతునికి నమస్కారం చేసుకొని మీరు అది భుజిస్తూ ఉండాలి. ఒకరోజు చేయడం కాదండి, రోజు చేయడం కాదండి, వారానికి ఒకసారైనా ఈ వంకాయ కూర పూర్ణాన్ని పెట్టి మీరు అట్లా నైవేద్యం చేస్తూ భరతునికి విన్నవించుకోండి. ఈ ఉద్యోగం అనేది మీకు తొందరగా సిద్ధిస్తుంది. మీరు అనుకున్న ఉద్యోగం కూడా రావచ్చు. ఖచ్చితంగా ఇది చేసి చూడండి, మీరు ఉద్యోగ ప్రాప్తి అనేది మీకు అందుతూ ఉంది. హర్ హర్ మహాదేవ్ శంభో.